హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈ రోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త పద్దెనిమిది రకాల కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇప్పుడు ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పసుపు ఇలా అయితే టెస్ట్ చేస్తే మనకి ఇది ఒరిజినల్ కాదా అనేది తెలుస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ లో పసుపు అయితే తీ ఒక గ్లాస్ లో వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ పసుపును అయితే వేయండి. వేసేసి ఇలా కలపండి, లేదంటే ఒక స్పూన్ తీసుకొని బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత చూడండి కలర్ అయితే ఎలా ఉందో, బాగా ఎల్లోగా ఉంది కదా, చూస్తేనే కలర్ఫుల్ గా ఎల్లోగా ఉంది. ఇప్పుడు ఇది అయితే ఒరిజినల్ పసుపు అనమాట. ఎలా అంటే నేనైతే ఇది ఇంట్లో తయారు చేపించిన పసుపు అనమాట. పసుపు కొమ్ములు తెచ్చి ఎండబెట్టి తర్వాత ఇదైతే మిషన్ పట్టించిన పసుపు. ఇప్పుడు ఈ పసుపులో మనం కొద్దిగా సర్ఫ్ పౌడర్ వేసామనుకోండి, సర్ఫ్ పౌడర్ వేస్తే ఇలా అయితే కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఇది ఒరిజినల్ పసుపు అయితేనే ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుంది. నార్మల్ గా మనం షాపులో తెచ్చిన పసుపులో ఇలా ఒకసారి సర్ఫ్ సర్ఫ్ పొడి వేసి చూడండి, అస్సలు కలర్ చేంజ్ కాలేదు, ఎల్లోగానే ఉంది అంటే అది అసలు పసుపు ఒరిజినల్ కాదు, మొత్తం అది ఇది కలిపి తయారు చేసిన పిండిది అనమాట. ఇలా మనకి కలర్ మారి ఇలా రెడ్గా అయిపోయింది అని అంటే అది ఒరిజినల్ పసుపు అనమాట. చూడండి ఇదైతే ఎంత ఎల్లోగా ఉంది, ఇదైతే నేను ఇంట్లో తయారు చేయించిన పసుపు అనమాట. ఇది ఒరిజినల్ అని ఈ విధంగా అయితే టెస్ట్ చేయండి. మీరు బయట నుంచి తెచ్చిన పసుపుని అయితే కంపల్సరిగా ఈ విధంగా అయితే టెస్ట్ చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి. ఫస్ట్ అయితే ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ అయితే తీసుకోండి. దానిపైన ఒక రెండు వెల్లుల్లిపాయలు తీసుకొని దీన్ని అయితే మెత్తగా తురమండి. అంటే మనం ఇది మిక్సీ పడితే మెత్తగా పట్టొచ్చు, కానీ మనము ఈ రెండు పాయలను పట్టాలంటే అస్సలు మెదగదనమాట. ఇంకా దంచడం కంటే ఈ విధంగా చూడండి, ఇలా మనకి కొబ్బరి తురిమే ప్లేట్ పైన ఈ విధంగా తురిమేసామనుకోండి మెత్తగా పేస్ట్ అయితే వస్తుందన్నమాట. రెండు వెల్లుల్లిపాయలే సరిపోతుంది. ఇది ఎందుకు పనికి వస్తుంది అంటే చెప్తానండి. ఇలా అయితే మనం వెల్లుల్లిపాయల్ని పేస్ట్ చేసిన తర్వాత చూడండి పైన పొట్టు అలాగే ఉండిపోతుంది, ఓన్లీ వెల్లుల్లిపాయ గుజ్జు మాత్రమే కిందికి దిగుతుంది అనమాట. చూడండి ఇప్పుడైతే దీంట్లో ఇలా మనం తయారు చేసుకున్న ఈ వెల్లుల్లి పేస్ట్ లో కొద్దిగా పసుపునైతే యాడ్ చేయండి. ఇది ఘాటు ఉంటుంది కదా, దీంట్లో కొద్దిగా పసుపుని యాడ్ చేయండి. మనం డైరెక్ట్ గా ఎప్పుడైనా సరే వాడకూడదనమాట. ఇలా కొద్దిగా పసుపుని యాడ్ చేసేసి రెండింటిని బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇది ఎందుకు పనికొస్తుంది అంటే చాలా మందికి ఎక్కువగా పులిపిల్లు వస్తూ ఉంటాయి కదండి. బ్లడ్ తక్కువైనా పులిపిల్లు వస్తాయి, ఒక్కొక్కసారి వయసు వచ్చే కొద్ది కూడా పులిపిల్లు అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. అవి ఒక్కొక్కసారి మనకు చూడడానికి అలర్జీగా అనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎటువంటి కెమికల్స్ ఏవి వాడకుండా ఇలా న్యాచురల్ గా ఇంట్లోనే వెల్లుల్లిపాయ పసుపును ఈ విధంగా దంచుకొని ఇలా మనం రెండింటిని కలిపేసి ఈ విధంగా మనకు ఆ మనకి ఎక్కడైతే పులిపిరి ఉందో ఆ ప్లేస్ లో కనుక ఇలా పెట్టామనుకోండి, అది ఇలా ఒక నాలుగైదు రోజులు చేసామంటే వాటికి అంతటికి అదే ఊడిపోతుంది అనమాట. పులిపిరి అనేది మచ్చలు లేకుండా నీట్గా పోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. మనం మార్కెట్లో దొరికే అవి ఇవి వాడడం కంటే ఇలా న్యాచురల్గా మనం చేసామనుకోండి, ఈ దీనివల్ల రెండు మూడు రోజులు బాగా పెట్టేసి తర్వాత అప్పుడప్పుడు పెట్టేసినా కూడా ఊడిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టాబ్లెట్లు ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్లు అయితే ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా, అవైతే వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా కూడా వాడుకోవచ్చు అనమాట. చూడండి నేనైతే డోలో సిక్స్ ఫిఫ్టీ అయితే ఒక టాబ్లెట్ అయితే తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో ఏదైనా తీసుకోండి, మనకి వేస్ట్గా పడేసే బదులు ఇలా అయితే వాడుకోవచ్చు అని మాత్రమే చెప్తున్నాను అనమాట. చూడండి మన ఇంట్లో ఇలా మనీ ప్లాంట్లు కానీ ఏవైనా సరే ఇండోర్ ప్లాంట్స్ ఉంటూ ఉంటాయి కదండి, వాటిలో మనకి ఇది మనము ఈ టాబ్లెట్ను ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్ను ఇలా మొక్క మొదలు దగ్గర కాకుండా ఇలా సైడ్కి అయితే వేసేసేయండి. ఇలా ఇలా వేయడం వల్ల అది మంచి ఎరువుగా పనిచేస్తుంది. అలాగే చీడ పట్టకుండా ఉంటుంది. అలాగే చెట్టుకు మొక్కలకి పురుగు కూడా పట్టకుండా ఉంటుంది అనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట మొక్క. తప్పకుండా ట్రై చేయండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఆ విధంగా అయితే ఒక టాబ్లెట్ని అయితే పెట్టేసేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి ఫస్ట్ అయితే ఒక చిన్న మూత అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ అయితే వేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా వేసిన తర్వాత దీంట్లోనే పసుపునైతే యాడ్ చేయండి. కొద్దిగా, ఎక్కువగా కాదండి, చిటికెడంత పసుపును వేసేసి రెండింటిని బాగా కలపండి. ఇది మనకి ఎందుకు పనికొస్తుంది అంటే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు, ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు మనం ఎటువంటి మేకప్ పౌడర్లు అవి వాడాల్సిన అవసరం లేకుండా న్యాచురల్గా మనము ఫేర్ అండ్ లవ్లీలో కొద్దిగా పసుపు యాడ్ చేసేసి ఈ విధంగా మనము ఫేస్ కనుక అప్లై చేసామనుకోండి, ఫేస్ అనేది ఫేస్ చాలా గ్లోగా కనిపిస్తుంది. అలాగే షైనీగా ఉంటుంది. మనం గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇలా బాగా రుద్దండి, ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా రుద్దామంటే చూడండి ఈ చేతికి ఈ చేతికి అయితే తేడానైతే మీరే గమనించవచ్చు. చాలా గ్లోగా ఉంటుంది. మనం ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే అయిపోతుంది అనమాట. సాయంత్రం వరకు కూడా చాలా షైనీగా అలాగే చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెష్గా కూడా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి మనమైతే చింతపండు తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి. నేనైతే సంవత్సరం అయ్యేటట్టు ఒకేసారి తెచ్చుకుంటాను అనమాట. ఈ సంవత్సరం ఒక్కటే తీసుకోలేదన్నమాట. నేను అప్పుడు తీసుకుందాం తీసుకుందామని అటు ఇటు ఊళ్ళు తిరిగేసరికి ఇంకా చింతపండు కూడా అయిపోయిందనమాట. ఇంకా చూడండి ఎప్పుడైనా సరే మనం చింతపండు ఎన్ని కేజీలు తెచ్చుకున్నా కూడా సంవత్సరం పాటు స్టోర్ ఉండాలంటే ఈ విధంగా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే దానికి ఉండే పీచులు విత్తనాలు ఏది ఉన్నా సరే నీట్గా తీసేసుకోండి. నీట్గా తీసేసుకున్న తర్వాత దీన్ని ఒక గంట సేపు అలా బాగా ఎండ ఉంటే ఎండలో ఆరబెట్టేసేయండి.
లేదు అని అంటే ఫ్యాన్ కిందనైనా ఆరబెట్టేసేయండి. ఇది ముద్ద ముద్దగా లేకుండా పొడి పొడిగా అయ్యేటట్టు బాగా ఆరబెట్టిన తర్వాత అది బాగా పొడి పొడిగా అయిపోతుంది అనమాట. తడి లేకుండా చెమ్మ లేకుండా అయిపోతుంది. తర్వాత ఇలా ఒక ఏదైనా చిన్న బకెట్ కానీ లేదంటే ఎక్కువగా ఉంటే పెద్ద జాడీలు ఉంటాయి కదా, ఇంకా జాడీలు అయితే ఇంకా బాగుంటుంది అనమాట. మనం అసలు ఫ్రిడ్జ్ లో పెట్టాల్సిన పనే లేదు, సంవత్సరం పాటు ఇప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. చూడండి, జాడీలనైనా ఇలా ఒక డబ్బాలోనైనా ఫస్ట్ అయితే కింద ఉప్పునైతే వేయండి. కల్లుప్పు, రాళ్ళ ఉప్పు అంటారు కదా, ఆ ఉప్పు ఉప్పును వేసేసి చింతపండు అయితే పెట్టండి. తర్వాత మళ్ళీ కూడా కొద్దిగా ఉప్పును వేసేసేయండి. తర్వాత మళ్ళీ చింతపండును పెట్టండి. ఇలా లేయర్ లేయర్గా వేసిన తర్వాత మధ్యలోకి వచ్చిన తర్వాత ఇలా ఎండు మిరపకాయ విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలను అయితే వేయండి. ఎండు మిరపకాయ విత్తనాలు వేయడం వల్ల ఈ ఎండు మిరపకాయల విత్తనాల ఘాటుకు పురుగు అనేది పట్టదనమాట. మనం ఉప్పు వేయడం వల్ల చింతపండు నల్లబడదు. మనం ఫ్రిడ్జ్ లో పెట్టకపోయినా ఈ విధంగా మనము లేయర్ లేయర్లుగా విత్తనాలు అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుంటూ స్టోర్ చేసామనుకోండి, ఇంకా సంవత్సరం పాటున్న పురుగు పట్టదు. అలాగే వీలైతే ఆ ఎండుమిరపకాయలు కూడా వేసేసి పెట్టేసేయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే ఇలా ఒక గాజు గ్లాస్ అయితే తీసుకోండి. నార్మల్ అయినా పర్లేదు కానీ ఒకే లెవెల్ ఉండాలన్నమాట అంచులు. తర్వాత ఇలా ఒక టిష్యూ పేపర్ని అయితే ఈ విధంగా క్రాస్గా పెట్టేసి ఇలా అయితే పెట్టండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసేసేయండి. ఇవి ఎక్కువ టిష్యూస్ అయితే అవసరం ఉండదు, ఒక ఆరేడు అయితే సరిపోతాయి అన్నమాట. ఇలా అయితే పెట్టేసేయండి. ఇది మంచి ఫ్లవర్ డెకరేషన్ గా ఉంటుందన్నమాట. మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు మనం డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మనం టిష్యూలు వాడుకో వాడుకోవచ్చు, అలాగే ఫ్లవర్ డిజైన్ గా కూడా చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఎలా అయినా సరే మీ ఇష్టము, చాలా బాగుంటుంది అనమాట. మనం న్యాచురల్ గా ఇంట్లో ఉండే వాటితోటి ఇంత అందంగా డెకరేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా అయితే చుట్టూరా టిష్యూ పేపర్స్ అయితే పెట్టేసేయండి. మరీ ఎక్కువగా అవసరం లేదండి, నేనైతే ఒక ఆరు ఏడు పెట్టేసింటాను అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ పెట్టాలన్నమాట. ఇలా పెట్టిన తర్వాత చూడండి, ఇప్పుడైతే దీన్ని అయితే బోర్లీ చేసేయాలన్నమాట. ఇలా అన్ని పెట్టేసిన తర్వాత ఒక్కసారి ఇలా అనేసుకొని ఇప్పుడైతే బోర్లీ చేసేయండి. ఇలా ఇలా బోర్లీ చేసిన తర్వాత ఇప్పుడైతే చిన్నగా గ్లాస్ని అయితే తీసేసేయండి. ఇప్పుడు చూడండి, ఇది మన మనము గులాబీ పువ్వు కొన్నప్పుడు మనకి మొగ్గ విచ్చుతూ ఉంటే ఎలా ఉంటుంది, లోపల మొగ్గ చుట్టూరా ఆకులు వచ్చేసింటాయి కదండి, ఆ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇది మనం డైనింగ్ టేబుల్ పెట్టుకున్న, టీ పై పైన పెట్టుకున్న చాలా బాగుంటుంది, సూపర్ గా ఉంటుంది అనమాట. ఎలా చేసినారని అందరు ఖచ్చితంగా అడుగుతారు, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మన ఇంట్లో ఇలా చిన్న చిన్న డబ్బాలు అయితే ఉంటూ ఉంటాయి కదా, ఇవి మనం సెల్ఫ్లో గూళ్ళలో ఎక్కడ పెట్టాలన్నా కూడా ఇవి అడ్డం వస్తా ఉంటాయి. ప్లేస్ ఎక్కువగా కావాల్సి వస్తుంది. మన ఇంట్లో ప్లేస్ తక్కువగా ఉన్నప్పుడు, సెల్ఫ్లు తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా అయితే చేయండి. అలాగే మనకి మనకి అక్కడక్కడ పెట్టాల్సిన పని ఉండదు. అలాగే ఇలా ఒక డబ్బా వేస్ట్ డబ్బాది ఏదైనా ఉంటే దాన్ని పడేయకుండా ఈ విధంగా మనము పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ డబ్బాలన్నీ చిన్న చిన్న డబ్బాలన్నీ దీంట్లో వేసేసుకున్నామంటే చూడడానికి బాగుంటుంది, ప్లేస్ తక్కువగా సరిపోతుంది. అలాగే ఇవి దుమ్ము పట్టకుండా ఉంటాయన్నమాట. మనం ప్రతిసారి దుమ్ము పడుతూ ఉంటే క్లీన్ చేయాల్సి వస్తుంది కదా, ఇలా వేసి పెట్టడం వల్ల దుమ్ము పట్టవు. మనకు కావాల్సినప్పుడు ఏది కావలిస్తే చిన్నది కావలిస్తే చిన్నది, ఏది కావలిస్తే అది తీసుకొని వాడుకోవచ్చు. ప్రతిసారి కడగాల్సిన పని కూడా ఉండకుండా ఉంటుంది. ఇలా చిన్న చిన్న డబ్బాలు కానీ చిన్న చిన్నవి ఏదైనా ఉన్నప్పుడు కానీ ఇలా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు పాలు పోయించుకుంటాం కదా. పాలు పోయించుకున్న తర్వాత చాలా మంది అలానే కాంచుతూ ఉంటారు. అలా కాంచడం వల్ల దాంట్లో ఒక్కొక్కసారి పాలు పిండుకునేటప్పుడు ఏదైనా పడి ఉంటుంది. అలా కాంచడం వల్ల అవి కూడా వేడైపోయి పాలు అనేది స్మెల్ వస్తాయన్నమాట, నీచు వాసన కూడా వస్తూ ఉంటాయి. పెరుగు కూడా టేస్ట్ అనేది ఉండదన్నమాట. ఎందుకు అని అంటే దాంట్లో ఏదైనా డస్ట్ పడినప్పుడు ఇలా దాంట్లోనే కాగుతాయి, దోమలు పడుతూ ఉంటాయి పాలు పిండుకునేటప్పుడు. అందుకోసం అనేసి పాలను ఎప్పుడైనా సరే వడగట్టేసేయాలన్నమాట. అలాగే వడగట్టేటప్పుడు గిన్నె తడిగా ఉండేటట్టు చూసుకోండి. కొద్దిగా ఒక్క డ్రాప్ అంత వాటర్ ఉన్నా సరిపోతుందన్నమాట. గిన్నెకు చుట్టూరా తడి ఉంటే మనకి పాలు కాంచినప్పుడు గిన్నెకు అనేది మీగడ అతుక్కోకుండా ఉంటుంది. ఎక్కువ గిన్నెను రుద్ది రుద్ది కడగాల్సిన పని ఉండదన్నమాట. అలాగే మనం పాలు కాంచేటప్పుడు స్టవ్ పైన పెట్టేసి మర్చిపోతూ ఉంటాము. అలా మర్చిపోతాము అనేటప్పుడు మనము ఏదైనా పని చేసుకుంటూ ఉంటాం కదా, అందుకోసమని ఇలా పాలను స్టవ్ మీద పెట్టేసినప్పుడే ఒక స్పూన్ అయితే ఆ పాలులో ఇలా పెట్టేసేయండి. ఇంకా మనం ఏం పని చేసుకుంటూ ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా పాలు అనేది అస్సలు పొంగవన్నమాట. చూడండి, పాలు కాగుతూ ఉన్నాయి కానీ అస్సలు పొంగడం లేదు. ఒక్కొక్కసారి సిమ్లో పెట్టినా కూడా ఇంత నిండుగా ఉన్నాయంటే పొంగిపోతూ ఉంటాయన్నమాట. ఆ టెన్షన్ లేకుండా ఉంటుంది. మీరు ఏ పనైనా పాలను పెట్టేసి చేసుకోవచ్చు. అలాగే పాలను మనం కాంచిన తర్వాత ఆఫ్ చేసేటప్పుడు కంపల్సరిగా మూత అయితే పెట్టాలన్నమాట. ఆవిరి కాకూడదంట పాలు. ఇది నేను చెప్పిన టిప్ కాదండి, పెద్దవాళ్ళు చెప్పిన టిప్. అందుకనే పాలను కాంచిన తర్వాత కంపల్సరిగా మూతనైతే పెట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఇలాంటి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఆ కొబ్బరి చిప్పను అయితే ఒక దాన్ని అయితే తీసేసుకోండి. తర్వాత దాంట్లో మనం వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలా వలిసినప్పుడు ఇలా పొట్టు అయితే ఉంటుంది కదా, దాన్ని ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ కాలంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఈ విధంగా వెల్లుల్లి పొట్టును కొద్దిగా వేసేసి ఒక బిర్యానీ ఆకు, ఒక రెండు మూడు లవంగాలను వేసేసి తర్వాత ఇలా అయితే వెలిగించేసేయండి. ఇది ఎందుకు అని అంటే ఎక్కువగా దోమలున్నా అలాగే మనకు కూడా ఒక్కొక్కసారి జలుబు చేసి తలంతా బరువెక్కినట్లుగా అలా అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో కూడా ఒక్కొక్కసారి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఇలా వెలిగించామనుకోండి, ఈ బిర్యానీ ఆకుకు, వెల్లుల్లిపాయకు, అలాగే లవంగాలు కూడా వేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. అస్సలు దోమలు అనేది లేకుండా పోతాయన్నమాట.
ఇలా మనం ఇల్లంతా తిప్పామనుకోండి ఈ పొగని, ఇల్లంతా మంచి వాసనతో ఉంటుంది. అలాగే మనకు కూడా ఇంట్లో జలుబు దగ్గులు ఉన్నప్పుడు కూడా చాలా తొందరగా తగ్గిపోతాయి అన్నమాట. ఈ విధంగా అయితే ఇలా మనము ఒక చోట వెలిగించేసైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇల్లంతా ఒకసారి ఇలా మనము పట్టామనుకోండి ఈ పొగని మనకి దోమలు అనేది పూర్తిగా పోతాయన్నమాట. న్యాచురల్ గా దోమలను అయితే తగ్గించుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం పాలను కాంచిన తర్వాత ఇంకా మనం పాలు వాడుకున్న తర్వాత ఇలా కొద్దిగా ఒక్క చుక్క అలా మిగులుతూ ఉంటాయి, లేదంటే ఇలా ఒక స్పూన్ అంతా మిగులుతూ ఉంటాయి. అలాగే మనం గిన్నె కాంచినప్పుడు పాలకు పాలది మీగడంతా ఇలా గిన్నెకు చుట్టూరా అంటుకొని ఉంటుంది. దీన్ని కడగాలంటే మళ్ళీ స్క్రబ్బర్ కూడా అంతా గలీజుగా అయిపోతుంది, మళ్ళీ మనం రుద్ది రుద్ది కడగాల్సి వస్తుంది. అలా ఏది లేకుండా ఇలా పాలను కాంచిన గిన్నెలోనే మనము గోధుమ పిండి కలిపేటప్పుడు ఈ విధంగా పా మనకి ఆ గిన్నెలోనే పిండిని వేసి కలిపేసేయండి. మనం చపాతీలు చేసే రోజు ఇలా కలుపుకున్నాం అనుకోండి, ఇంకా మనకి గిన్నెను సపరేట్గా ఎక్కువ రుద్ది కడగాల్సిన అవసరం ఉండదు. అలాగే దీంట్లో కొద్దిగా పాలున్నా కూడా వేస్ట్ కాకుండా ఆ పిండిలో అయితే కలిపేసుకోవచ్చు. మీగడ ఉన్నా ఏది ఉన్నా సరే ఇలా చూడండి, పాలది మీగడైతే గిన్నెకంతా ఉంది కదా, అది కూడా వేస్ట్ కాకుండా ఈ విధంగా కలిపేసుకున్నామంటే మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చపాతీలు అనేది చాలా స్మూత్ గా వస్తాయన్నమాట. ఏది వేస్ట్ కాకుండా అయితే వాడుకోవచ్చు మనం. మనకి ఇంకా ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకుంటూ సరిపడినంత వాటర్ వేసుకొని కలిపేసుకున్నాం అనుకోండి, మనం ఒక గంట సేపు నానబెడితే పిండి ఎంత స్మూత్ గా ఉంటుందో అంత స్మూత్ గా అయితే అయిపోతుంది అనమాట. ఎందుకంటే మీగడ పాలుల్లో వేసి కలిపాం కాబట్టి పిండి అంత స్మూత్ గా అంత సాఫ్ట్ గా అయితే అవుతుందన్నమాట. దీన్ని ఇంకా నానబెట్టాల్సిన పని కూడా ఉండదు. మనమైతే వెంటనే చపాతీలు కూడా రుద్దేసుకోవచ్చు అనమాట. చపాతీలకైనా పూరీలకైనా మనం కలుపుకోవాలన్నప్పుడు ఇలా పాల గిన్నెలో కలిపేసుకోండి. దాంట్లో కొద్దిగా కూడా మీగడ కానీ పాలు కానీ వేస్ట్ కావు. అలాగే ఇలా స్మూత్ గా కూడా వస్తాయన్నమాట. మనకి తినడానికి కూడా చాలా సాఫ్ట్ గా ఉంటాయి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది పిండి ఎంత స్మూత్ గా ఉందనేది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ రోజు టిప్స్ లో ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది తప్పకుండా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక ఆనియన్ అయితే తీసుకోండి. దాన్ని ఇలా పైన పొట్టు తీసేసి కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తానండి. మనకి పొడుగ్గా కావాలంటే పొడుగ్గా కట్ చేసుకోండి, లేదంటే చిన్న చిన్న ముక్కలుగానైనా కట్ చేసుకోండి. ఎలా అయినా మీ ఇష్టము. నేను అటు అలా కట్ చేయండి ఇలా కట్ చేయండి అని అయితే చెప్పను, మీ ఇష్టం, ఎలాగనైనా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక వెల్లుల్లి ఒక ఉల్లిగడ్డనైతే కట్ చేసాం కదా. ఇప్పుడు దీనిపైన ఒక రెండు టేబుల్ స్పూన్ల టీ పొడి, మనం రెగ్యులర్ గా చేసుకునే టీ టీ ఉంటుంది కదా, ఆ టీ పొడిని అయితే వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ టీ పొడి ఆనియన్స్ ను బాగా కలపండి చేత్తోటి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలపండి. కలిపిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఒక గిన్నె అయితే తీసుకోండి. ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ అయితే తీసుకొని ఆ ఇలా కలిపిన ఆనియన్స్ను టీ పొడిని అయితే వేసేసేయండి. వేసేసి మళ్ళీ వాటర్లు వేసిన తర్వాత కూడా ఒకసారి కలిపేసేసేయండి. కలిపేసి ఇప్పుడు మనం దీన్ని స్టవ్ పైన పెట్టేసేయాలన్నమాట. ఇది మనకి ఎందుకు పనికి వస్తుంది అంటే చెప్తాను. ఇలా అయితే స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇలా కలుపుతూ బాగా ఉడికించాలన్నమాట. ఎక్కువ అవసరం లేదండి, ఒక ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ లోపు ఉడికించండి, సరిపోతుంది. కలర్ అయితే ఈ విధంగా మనం టీ డికాక్షన్ చేస్తే ఎలా అయిపోతుంది ఆ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఆనియన్స్ కూడా కొద్దిగా ఎర్రబడతాయి, ఎందుకంటే టీ పొడిలో ఉడికాయి కదా, ఎర్రబడతాయి అనమాట. తర్వాత ఇంకా దీన్ని అయితే ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇదైతే వడగట్టేసేయాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చూడండి, ఈ విధంగా అయితే వడగట్టేసేయండి. ఇప్పుడు ఇలా వడగట్టిన దాన్ని పూర్తిగా మనమైతే చల్లారనివ్వాలి. చల్లారు లోపే ఈ విధంగా కొద్దిగా మనము రోజు తలకు వాడే ఆయిల్, ఏ ఆయిల్ అయితే వాడతారో మీరు ఆ ఆయిల్ని అయితే ఒక టేబుల్ స్పూన్ లేదంటే రెండు టేబుల్ స్పూన్లు అంతా వేసేసి తర్వాత ఇంకా ఇప్పుడు దీన్ని చల్లారింది కదా, దీన్ని బాగా జుట్టుకైతే పట్టించాలన్నమాట. జుట్టు కుదుర్ల దగ్గర పట్టించామనుకోండి హెయిర్ ఫాల్ అవుతున్నా, జుట్టు పెరగకుండా ఆగిపోయినా, అలాగే జుట్టు రఫ్గా అయిపోయినా, చుండ్రు ఉన్నా వీటన్నిటికీ సరిపోతుంది అనమాట. మనకి జుట్టు బాగా పెరుగుతుంది, చుండ్రు పోతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే జుట్టు ఒత్తుగా సిల్కీగా మారుతుంది. తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత తలస్నానం చేస్తే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సెల్ ఫోన్ అయితే వంట చేసుకుంటూనో లేదంటే గిన్నెలు కడుక్కుంటూనో కూరగాయలు తరుక్కుంటూనో మనము చూస్తూ ఉంటాం కదా. మనం ఇలా గోడ కానిచ్చుకోవడమో లేదంటే స్టవ్ దగ్గర అయితే స్టవ్ కానిచ్చుకోవడమో చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి పడిపోతూ ఉంటుంది. అలా ఏ ఇబ్బంది లేకుండా, అసలు దీనికి స్టాండ్ అవసరం లేకుండా ఇలా అడాప్టర్ అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకోండి. ఇలా మనము పెట్టేసుకున్నాం అనుకోండి, మనం గిన్నెలు కడుగుతూ ఉన్నా చూసుకోవచ్చు, మనకి వంట చేస్తూ కూడా సీరియల్స్ కానీ సినిమాలు చూడొచ్చు. చాలా మంది పాటలు వింటూ ఉంటారు, సీరియల్స్ చూస్తూ ఉంటారు. వంట చేసే టైంలో మనకి ఫ్రీగా ఉంటూ ఉంటూ ఉంటాం కాబట్టి వంట చేసుకుంటూ అప్పుడైతే ఎక్కువగా సీరియల్స్ అయితే చూస్తూ ఉంటారు కదా లేడీస్. అప్పుడైతే ఈ విధంగా పెట్టేసుకొని చూసామనుకోండి, మనకి టెన్షన్ అనేది ఉండదు, పడిపోతుంది అనే ఛాన్స్ కూడా ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కందిపప్పుని స్టోర్ చేస్తూ ఉంటాం కదా. కందిపప్పును ఎక్కువగా స్టోర్ చేసేటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా పురుగు పట్టదు, అసలు మనకు టెన్షన్ అనేది ఉండదు సంవత్సరం పాటున్నా కూడా. కానీ మధ్య మధ్యలో ఎండకు పెట్టుకుంటూ ఉండాలి. చూడండి ఈ కందిపప్పులో ఒక కొబ్బరి గిన్నె ఉంటుంది కదా, ఎండు కొబ్బరి, అదైతే వేసేసేయండి. ఎండు కొబ్బరి వేయడం వల్ల తొందరగా పురుగు పట్టదు, అలాగే కందిపప్పు కూడా ఫ్రెష్గా ఉంటుంది, అలాగే కొబ్బరి కూడా పాడవకుండా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఒక కొబ్బరి కొబ్బరి గిన్నెను వేసామంటే సరిపోతుంది. వీలైతే రెండు మూడు నెలలకు ఒకసారి ఎండకు పెట్టేసేయండి, ఇంకా సంవత్సరం పాటున్న పురుగు అనేది పట్టదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి కప్పులు అయితే వాడుతూ ఉంటాం కదా.
ఇవి మనం కడిగిన తర్వాత వీటిని మనము అలానే పెట్టేసామనుకోండి, మనకి ఇవి స్మెల్ అనేది వస్తాయన్నమాట. టీ తాగితే టీ స్మెల్, మనం దాంట్లో ఏదైనా పాలు తాగితే పాల స్మెల్ వస్తూ ఉంటాయి. అందుకోసం అనేసి ఇవి బాగా లోపల కూడా ఆరాలి అని అంటే ఇలా స్టాండ్ ఉంటుంది కదండి, మనం ఏదైనా పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ స్టాండ్ పైన కడిగిన తర్వాత అలా బోర్లీ చేసేయండి. కింద నుంచి గాలి తగులుతూ ఉంటుంది కాబట్టి మనకి లోపల ఆరిపోతాయి, అలాగే బయట కూడా ఆరిపోతాయి అన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, ఇంకా టెన్షన్ లేకుండా ఉంటుంది. మనం ఎన్ని కప్పులైనా సరే ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఆరబెట్టుకోవచ్చు, స్మెల్ లేకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలా జీలకర్రది కానీ ధనియాలు కానీ ఏదైనా సరే మనం ఓపెన్ చేసిన తర్వాత వాము కానీ సోంపు కానీ ఓపెన్ చేసిన తర్వాత ఇది డబ్బాలో పోసుకోకున్నప్పుడు అలానే పెట్టేసామనుకోండి, స్మెల్ అనేది పోతుందన్నమాట. అలాగే స్మెల్ పోతుంది, ఇది ఫ్లేవర్ కూడా మారిపోతుంది. అలాగే దీంట్లోకి చీమలు పురుగులు కూడా పోతూ ఉంటాయన్నమాట. ఆ టెన్షన్ లేకుండా ఉండాలి అని అంటే మనం కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఇలా అయితే మడవండి. ఇలా మడిచిన తర్వాత మనం కట్ చేసుకునే పీసులు ఉంటాయి కదండి, దాన్ని అయితే ఒకదాన్ని తీసుకొని ఇలా తొడిగేసేయండి. ఇలా మనకి కొద్దిగా ఎట్లయినా రౌండ్గా ఉండి ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా తొడిగేసేయండి. ఇంకా మనకి స్మెల్ అనేది బయటికి పోదు, మనం ప్యాక్ చేసినట్టుగా అయిపోతుంది. అలాగే పురుగులు కానీ చీమలు కానీ అస్సలు పట్టవన్నమాట, దూరడానికి కూడా స్థలం అయితే ఉండదు. కాబట్టి తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టీ చేసుకుంటూ ఉంటాం కదా, చాలా మందికి ఉదయం లేవంగానే టీ తాగే అలవాటు ఉంటుంది. మనం టీ తాగేటప్పుడు ఎప్పుడైనా సరే బాగా టేస్టీగా తాగాలనుకుంటాము, చాలా ఇష్టపడుతూ ఉంటారు టీ తాగడానికి ఉదయాన్నే. మనం టీని అయితే చేసుకున్న తర్వాత ఈ విధంగా వడగట్టేసుకొని టీ తాగుతూ ఉంటాం కదా. టీ పొడి ఒక్కొక్కసారి మనం బయట నుంచి తెచ్చుకున్నప్పుడు నుసునుసిగా ఉండి మనం టీ వడగట్టిన తర్వాత కూడా దాంట్లోకి ఈ విధంగా దిగిపోతుంది అనమాట. మనం దీన్ని తాగుతూ ఉన్నప్పుడు నాలుక పైన పడి కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది, మనం టీ తాగిన టేస్ట్ కూడా పోతుంది. ఎవరైనా వచ్చినప్పుడు ఇచ్చినప్పుడు కూడా సరిగ్గా ఉండదన్నమాట. ఎందుకంటే టీ పొడి నుసునుసుగా ఉంటే ఆ టీ ఫిల్టర్ నుంచి దిగుతుంది. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి, మనం టీ పొడి లూజు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా అయితే జల్లించండి. ఇలా జల్లించడం వల్ల ఆ టీ పొడిలో నుసినుసిగా ఉండేది, పొడి పొడిగా ఉండేది అంతా కిందికి దిగిపోతుంది. ఇలా క్రిస్టల్ క్రిస్టల్ గా ఉండేది మాత్రం ఉండిపోతుంది అనమాట. చూడండి ఈ విధంగా మనకి వేస్టేజ్ అంతా దిగిపోతుంది కాబట్టి అది అంత హెల్త్ కు మంచిది కూడా కాదు అలాంటిది ఇలా నుసిది తాగడం వల్ల. అందుకోసం అనేసి దీని అయితే మనము వేస్ట్ గా పడేయకుండా మన ఇంట్లో మొక్కలు ఉంటాయి కదండి, పువ్వుల మొక్కలు, గులాబీ మొక్కలు, మల్లె మొక్కలు, చామంతివి అవి వాటికి వేసుకున్నామంటే మంచి ఎరువుగా పనిచేస్తుంది. అలాగే పువ్వులు కూడా బాగా వస్తాయి అన్నమాట. వేస్ట్ గా పడేయకుండా అలా అయితే వేసి చూడండి మొక్కలకి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే గ్లాసులు కానీ లేదంటే కప్పులు కానీ గిన్నెలు కానీ ఏదైనా సరే ఒక్కొక్కసారి సేమ్ సైజు ఉన్నట్టు ఇలా అతుక్కొని పోతూ ఉంటాయి అన్నమాట.
మనం తీయడానికి ఎంత తీసినా రావు, లాగినా రావు. అలాంటప్పుడు దీన్ని ఈజీగా ఎలా తీయాలో మీతో షేర్ చేస్తాను. ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో ఇలా గ్లాసులను అయితే పెట్టేసేయండి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసేయాలన్నమాట. స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇలా వాటర్ని అయితే వేడి కానివ్వాలన్నమాట. ఇలా అటు ఇటు తిప్పండి. ఇలా తిప్పేటప్పుడే గ్లాసులు అనేది లూజ్ అయిపోతాయి మనకి. ఇలా వేడి చేయడం వల్ల అవి లూజ్ అయిపోతాయి అన్నమాట. తర్వాత ఇంకా ఇవి వాటర్ వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడైతే ఇలా అయితే దించి పెట్టేసేయండి. ఇంకా మరి ఎక్కువగా చల్లగా కాకముందే వేడిగా ఉన్నప్పుడే ఈ గ్లాసులను అయితే ఈ విధంగా స్పూన్ తోటి కానీ ఒక గరిటెతో కానీ పట్టుకొని ఇలా తీసేసేయండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తాయో, చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి అన్నమాట. మనం రానప్పుడు ఎక్కువ టెన్షన్ పడి లాగి చేతులు నొప్పి పుట్టించుకోవాల్సిన అవసరం లేకుండా గిన్నెలైనా సరే ఏదైనా సరే ఈ విధంగా చేసి చూడండి, ఈజీగా వచ్చేస్తాయి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఎయిటీన్త్ టిప్, లాస్ట్ టిప్ అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్. ఫస్ట్ అయితే ఒక చిన్న రోల్ని అయితే తీసుకోండి. దాంట్లో ఒక నాలుగైదు లవంగాలు, అలాగే ఒక చెక్క, ఒక బిర్యానీ ఆకునైతే వేసేసి బాగా దంచండి. ఇది మనకి మరీ ఎక్కువగా పొడి పొడిగా కావాల్సిన అవసరం లేదు, కానీ ఇలా బాగా దంచండి. ఇది కొద్దిగా మెత్తగా అయితే సరిపోతుంది అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా నూరినట్టుగా అనేసి బాగా మెత్తగా దంచండి. ఇప్పుడు దీంట్లోనే ఒక ఐదారు వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసి దంచండి. ఇలా అవి వెల్లుల్లిపాయలు, అలాగే చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు ఇలా బాగా దంచండి. దంచిన తర్వాత ఇప్పుడు దీంట్లో వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసి ఇలా ఒకసారి బాగా అన్ని కలిసేటట్టు అనేసేసి ఒక పది నిమిషాలు అలానే వదిలేసేయండి. ఇలా చేత్తోటి కలిపేసి, లేదు అని అంటే ఫస్ట్ అన్న కలిపేసేయండి, లేదంటే పది నిమిషాల తర్వాతనైనా కలిపేసేయండి. పది నిమిషాల తర్వాత ఇప్పుడైతే దీంట్లో చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక మూడు నాలుగు కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. కర్పూరం బిళ్ళలు వేసేసి ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి కలిపేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వెయిట్ చేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడైతే వీటిని అన్నింటిని వడగట్టేసుకోవాలన్నమాట. ఇలా వడగట్టేసుకున్నామంటే దానిలో ఉండే ఫ్లేవర్ మొత్తం ఈ వాటర్ లేకైతే వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా ఘాటుగా ఉంటాయన్నమాట. వెల్లుల్లిపాయలు, అలాగే చెక్క, లవంగాలు, బిర్యానాకు ఇవన్నీ వేసాం కదా, ఘాటు ఉంటుంది. అలాగే మనం కర్పూరం వేయడం వల్ల మంచి స్మెల్ కూడా ఉంటుంది. తర్వాత దీంట్లో కొద్దిగా డెటాల్ అయితే వేయండి. ఒక టేబుల్ స్పూన్ డెటాల్ వేసేసి ఇప్పుడైతే ఈ వాటర్ని మనం ఒక స్ప్రే బాటిల్ అయితే వేసుకోవాలి. ఎందుకు పనికొస్తుంది అంటే చెప్తానన్నమాట. మన ఇంట్లో ఎక్కువగా నైట్ టైంలో బల్లులు తిరుగుతూ ఉంటాయి, డేక్షల పైన, స్టవ్ పైన, అలాగే చీమలు ఎక్కుతూ ఉంటాయి. ఒక్కోసారి మనం అన్నం పెట్టేసామనుకోండి, స్టవ్ పైన పెట్టేసినా కూడా చీమలు అనేది ఎక్కుతూ ఉంటాయి అన్నమాట. నైట్ టైంలో ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉన్నప్పుడు, బొద్దింకలు తిరుగుతూ ఉన్నప్పుడు ఈ విధంగా అయితే చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం నైట్ పడుకునేటప్పుడు ఇలా కొద్దిగా స్ప్రే చేయండి. స్టవ్ పైన, స్టవ్ గట్టు పైన, అలాగే టైల్స్ పైన, ఇంకా ఎక్కడైతే ఎక్కువగా బల్లులు తిరుగుతుంటాయి మనకు తెలుస్తుంది కదండి, లేదంటే చీమలు బొద్దింకలు తిరుగుతుంటాయో ఆ ప్లేస్ లో, అలాగే ఇలా సింక్ లో కూడా వస్తూ ఉంటాయి కదా. ఇలా చేసామనుకోండి ఈ వాసనకి ఈ ఘాటుకి అస్సలు రావన్నమాట. ఇలా ఒక రెండు మూడు రోజులు చేసామంటే ఇంట్లో నుంచి బల్లులు కానీ బొద్దింకలు కానీ పారిపోతాయి. అలాగే మనం ఇల్లు తుడిచే వాటర్లో కూడా ఇది వేసి తుడిచామనుకోండి చీమలు కూడా రాకుండా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు పద్దెనిమిది రకాల టిప్స్. నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఈ రోజు టిప్స్లో ఏది నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.